శుద్ధమయ్యింది. తత్ఫలితంగా నా మనస్సు శుద్ధమయ్యింది. వినాలి, వింటేనే తెలుస్తుంది. అట్టా ఇట్టా చూస్తా ఏదో ఆలోచన చేస్తే ఇంటికాడ కూర్చొని ఆలోచన చేసుకోవచ్చు, వీడికే రావాల్సిన అవసరం ఏం లేదు. సత్ఫలితమైంది. వారు భగవత్ కథలు చెబుతూ ఉంటే ఆ వచనాలు ఆ కథలు వినాలనేటువంటి కుతూహలం కలిగింది. వాళ్ళ భగవంతుని కథలు ఆ విషయాలన్నీ చెప్పుకుంటూ ఉంటే అవి వినాలి అనేటువంటి కుతూహలం కలిగింది. వినాలి అనే కుతూహలము లేదా ఆశ ఎందుకు కలిగిందంటే చిత్తము శుద్ధమైన దాని వలన కలిగింది. క్రమక్రమంగా రజోగుణము సన్నగిల్లింది. అందువలన భగవద్భక్తి అభివృద్ధి కాసాగింది. భగవద్భక్తి అభివృద్ధి కాసాగింది. భగవద్భక్తికి ఏది ఆటంకము అంటే రజో తమో గుణాలే ఆటంకం. ఆ రెండు తొలగిపోతే సద్గుణము ఏర్పడితే ఆ సద్గుణము వలన మనస్సు నిర్మలత్వాన్ని పొందుతుంది. చూస్తూ ఉండగానే 4 నెలలు chathurmasam గడిచిపోయింది. చూస్తూ ఉండగానే మన 2 నెలలు chathurmasam గడిచిపోయిందిగా. వారి దీక్షాకాలం పూర్తి అయ్యింది. వాళ్ళు వెళుతూ వెళుతూ 4 నెలలు సేవ చేయించుకున్నారు కాబట్టి వాని దగ్గరికి పిలిచి ఓం నమో